శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథాకథనములో పిల్లల కోసం మహాభారతం అన్నటువంటి మన శీర్షిక. ఇందులో భాగంగా మనం కొద్ది నెలలుగా వేదవ్యాస విరచితమైనటువంటి మహాభారతంలో నుంచి కథలను వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం ఎనభై ఐదు కథలు చెప్పుకున్నాం. ఈరోజు ఎనభై ఆరవ కథ. ఎనభై ఆరవ కథ చాలా చిన్న కథ అయినప్పటికీ కూడాను చాలా ప్రసిద్ధమైనటువంటి కథ. ఏమిటా కథ అంటే, ఒక రాజు తన కొడుకునే బలి పశువుగా చేసి అతన్ని తలను ఖండించి హోమం చేయడం అనమాట, నరబలి ఇవ్వడం అనమాట. నరబలి ఇచ్చేటువంటి కథ కాస్త ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి కథ. ఆ కథ ఏమిటి అనేది ఈరోజు చెప్పుకుందాం. ఇక్కడ పాండవులను తీసుకునేసి లోమశులు ఉన్నటువంటి మహర్షి ఒక్కొక్క ప్రదేశం నుంచి ఆ తీర్థయాత్రలు వెళ్ళేటువంటి సందర్భంలో ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశాన్ని తీసుకువెళ్తూ ఆ ప్రాంతం యొక్క ఔన్నత్యాన్ని, ఆ స్థల మహత్యాన్ని ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ముందుకు సాగిపోతున్నాడు. ఆ యమునా నది తీరానికి వచ్చే సమయంలో, యమునా నదికి వచ్చిన తర్వాత అతను అప్పటికే ఎన్నో కథలు చెప్పాడు ధర్మరాజుకు. ఈ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ధర్మరాజా, ఈ ప్రాంతాన్ని చూడు, ఈ తీర్థంలో మనం స్నానం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ముందు ఒకప్పుడు సోమకుడు ఉన్నటువంటి ఒక మహారాజు కొన్ని గొప్ప యజ్ఞాలు చేశాడు ఇతను. ఆ యజ్ఞాలు చేసినటువంటి వల్ల ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము, ఈ ప్రదేశాన్ని చూడు అంటాడు. ఇప్పుడు ధర్మరాజు సందేహంగా అడుగుతాడు అనమాట, స్వామి, లోమశుని అడుగుతాడు, స్వామి ఆ సోమకుడు ఎవరు, ఆ సోమకుడు వృత్తాంతం ఏమిటి, అతని కొడుకుని ఎందుకు బలి ఇచ్చాడు, నా కథ వినాలని నాకు చాలా ఉత్సాహంగా ఉంది, చెప్పండి అంటాడు. అప్పుడు ఆ సోమకుడి యొక్క కథను చెప్పడానికి ఇతను మొదలు పెడతాడు. కానొకప్పుడు సోమకుడు ఉన్నటువంటి గొప్ప మహా మహారాజు ఉండేటువంటి వాడు. ఆ మహారాజు గొప్ప ధార్మికుడు, తపోశక్తివంతుడు అతను. అతనికి నూరు మంది భార్యలు. నూరు మంది భార్యలు ఉన్నప్పటికీ కూడాను అతనికి పుత్రులు ఉన్నటువంటి వాళ్ళు కలగలేదు. అతని వృద్ధాప్యం సమీపిస్తుంది. ఎన్నో పుణ్యకర్మలు చేశాడు. ఎన్ని పుణ్యకర్మలు చేసినప్పటికీ కూడా అతనికి ఫలించలేదు. అందువల్ల అతనికి ఒక్క పుత్రుడు కూడా కలగకుండా పోతాడు. చివరికి తన తీరా వృద్ధాప్యంలో ఉన్న సమయంలో ఆ నూరు మందిలో ఒక ఆమెకు మాత్రము ఆ గర్భం ధరించి ఆమెకు ఒక పుత్రుడు కలుగుతాడు.
ఆ పుత్రుడిని పేరు Janthuvu అని పేరు పెడతారు అతనికి. Janthuvu అని పేరు పెట్టి ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసుకుంటుంటారు. ఆ పిల్లవాడంటే మిగిలిన రాణులందరికీ ఎంతో ఆప్యాయత, ప్రేమ, అనురాగము, మమత అన్నీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళందరికీ ఎవరికి పుత్రులు లేరు. అందువల్ల అందరూ వచ్చి ఒక్క పిల్లవాడిని ఎత్తుకోవడము, ఈ పిల్లవాడిని లాలించడము, పాలించడము, ఈ ఒక్క పిల్లవాడితోనే ఆటలాడుకోవడము, అంతా ఈ పిల్లవాడితోనే వాళ్ళు అలా చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. అందరికీ అంత ఆప్యాయత అన్నమాట. ఆ పిల్లవాడికి ఏమైనా చిన్న కష్టం జరిగింది అంటే అందరూ బాధపడేటువంటి వాళ్ళు అలా ఉండిపోయేది. అలాంటి సందర్భంలో ఒకరోజు ఏమైందంటే ఆ పిల్లవాడు అలా ఆడుకుంటున్నాడు. ఆడుకుండేటువంటి సందర్భంలో ఏమైందంటే ఒక చీమ, ఎర్రచీమ వచ్చింది. ఒక ఎర్రచీమ వచ్చేసి తొడ ఎక్కి వాడిని కాటు వేసింది. ఎప్పుడైతే చీమ కాటు వేసిందో వాడు గట్టిగా ఏడ్చాడు అనమాట. వాడు గట్టిగా ఏడవంగానే వీళ్ళందరూ అయ్యో ఏమైందో ఏమైందో అని చెప్పేసి అందరూ పరిగెత్తు వచ్చారు. నూరు మంది పరిగెత్తుకొని వచ్చారు. నూరు మంది పరిగెత్తుకు వచ్చి అయ్యో అయ్యో ఏమైందో ఏమైందో అని చెప్పేసి ఆ పిల్లవాడిని ఎత్తుకునేసి ఆ చీమను పట్టుకునేసి ఆ చీమనంతా చంపేసి వాళ్ళు తర్వాత ఈ పిల్లవాడిని ఓదార్చి పెద్ద గగ్గో గగ్గోలు అయిపోయింది. అంతఃపురం అంతా ఎక్కువ శబ్దము, అందరూ ఏడుస్తున్నారు అనమాట. అందరూ ఏడుస్తున్నారు, అందరూ భయపడుతున్నారు, అందరూ ఏడ్చేటువంటి సందర్భం. అది చివరికి ఏమైందంటే ఆ శబ్దము, ఆ శబ్దం యొక్క ప్రతికంపనలు సభాభవనం వరకు వచ్చింది అనమాట. సభాభవనం వరకు వచ్చేపాటికి రాజు సభలో ఉన్నారు. ఆ సమయంలో ఏమైంది అనుకుంటాడు అతను. అతను కూడా పరిగెత్తుకుంటూ అంతఃపురంలోకి వస్తాడు. అంతఃపురంలోకి వచ్చి చూస్తే అందరూ ఏడుస్తుంటారు. ఎందుకంటే ఏడుస్తున్నారు మీరు, ఇంతమంది ఏడుస్తున్నారు కూర్చొనేసి అంటే పిల్లవాడికి చీమ కుట్టింది అంటారు వాళ్ళు. పిల్లవాడికి చీమ కుట్టింది అనేపాటికి అతను రాజు కూడా అయ్యో అనుకుంటాడు. దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడిని ఎత్తుకునేసి సముదాయించి పిల్లవాడిని అట్లా కూర్చోబెట్టేసేసి అతను రాజు కూడాను మళ్ళీ సభలోకి వస్తాడు. సభలోకి వచ్చేసి ఆయన అంటాడు, సభలో ఒక పుత్రుడు ఉండడము పుత్రుడు ఉన్నట్టుగా లేదు, పుత్రుడు ఒక పుత్రుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మంచి శ్లోకం ఒకటి ఉంది ఇక్కడ చెప్తాను నేను. దిగస్త్విహైక పుత్రత్వం అపుత్రత్వం వరం భవేత్ నిత్యాతురత్వాత్ భూతానాం శోక ఏవైక పుత్రత. అంటే ఏమిటంటే ఒక పుత్రుడు ఉన్నప్పటికీ కూడా అపుత్రత్వమే, పుత్ర పుత్రుడు లేనట్టుగానే ఉంటుంది. ప్రతినిత్యము భయం ఉంటుంది, ప్రతినిత్యము ఏముంటుందంటే బాధ ఉంటుంది. కాబట్టి ఒక పుత్రుడు భయము, దుఃఖము, శోకము అనేటువంటి కూడా ఒక పుత్రుడు ఉండటం వల్ల ఉండనే ఉంటుంది. ఎందుకంటే వాడికి ఏమవుతుందో ఏమో అన్నటువంటి బాధతో ప్రతిరోజు బాధ ఉంటుంది. కాబట్టేసి ఏం చేయాలి అని ఆలోచన చేసి పురోహితులందరినీ సమావేశపరిచి ఆయన పురోహితులతో అడుగుతాడు, మీరు ఏమైనా నా సలహా చెప్పండి, మరి నాకు ఒక పుత్రుడు ఉన్నప్పటికీ కూడా నాకు సుఖము లేదు, సంతోషం లేదు, ఎప్పుడు దుఃఖము భయమే ఉంటున్నాయి, మా భార్యలందరూ కూడా ఏడుస్తున్నారు ఆ పిల్లవానికి ఏమైనా అయితే, ముందు ముందుకు ఏమైనా భవిష్యత్తులో అతనికి ఏమైనా జరిగితే వీళ్ళందరూ బాధపడి చనిపోవడం ఖాయము, కాబట్టి మీరు నా నూరు మంది భార్యలకు నూరు మంది పుత్రులు కలిగేటువంటి ఒకానొక ఉపాయం ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి పురోహితులను అడుగుతాడు. పురోహితులు అడిగినప్పుడు ఆ పురోహితుల్లో ఒక పురోహితుడు, ప్రధాన పురోహితుడు రాజుతో చెప్తాడు, మహారాజా నేను మీకు ఒకటి యజ్ఞం గురించి చెప్తాను, ఒక యాగాన్ని గురించి చెప్తాను. ఆ యాగము ఎందుకు ఏమి అని మీరు అడగకూడదు. ఆ యజ్ఞాన్ని చేస్తారా? చేసేటటువంటి నేను చేయిస్తాను. ఆ యజ్ఞం చేశారంటే మీకు నూరు మంది భార్యలకు కూడా నూరు మంది పుత్రులు పుడతాడు అని చెప్తాడు. రాజు అంటాడు, సరే అలాంటి సందర్భం ఉండేటట్టుంటే ఏ ఏదైనా సరే, మంచిదో చెడు చెడుదో ఏదైనా సరే మీరు చెప్పింది నేను చేస్తాను, కాబట్టి నేను సిద్ధం అంటాడు మహారాజు. అప్పుడు ఆయన అంటాడు, అయితే నేను ఒక యజ్ఞం చేస్తాను, ఒక యాగం చేస్తాను. ఆ యాగంలో బలిపశువు ఎవరంటే నీ కుమారుడైనటువంటి జంతువే బలిపశువు. ఆ జంతువు యొక్క వపను తీసుకుని హోమంలో ప్రేలిస్తే అందులో వచ్చేటువంటి గాలి వల్ల నీ రాణులంతా గర్భాన్ని ధరిస్తారు, ఇది తథ్యం సత్యం అంటాడు తను. వప అంటే ఏం లేదు, వప అంటే ఏమిటంటే, వప అంటే మనం ఇప్పుడు పెరిటోనియం అంటాం కదా, ఈ అబ్డమనల్ ప్లేస్లో ఉన్నటువంటి అన్ని అంగాలన్నింటినీ ఒక మెంబ్రెన్స్ లాగా రక్షిస్తూ ఉంటుంది కదా, దాన్ని పెరి పెరిటోనియం అంటాం, దాన్ని వప అంటాం అనమాట. ఆ వపను తీసి ఆ అగ్నిలో హోమం చేయాలన్నమాట. ఆ వపను హోమం చేస్తే ఆ యజ్ఞం యాగంలో నుంచి వచ్చేటువంటి గాలి వల్ల, ఆ పొగ వల్ల మిగిలిన రాణులంతా గర్భస్థ గర్భ గర్భవతులు అవుతారు అని చెప్పేసి అతను సలహా చెప్తాడు. మరి రాజు సిద్ధపడతాడు, ఎందుకంటే ఒక కుమారుడు ఉండి లేనట్టే కదా, ఒక కుమారుడు ఉన్నట్టే ఉన్నట్టే లేనట్టే, మరి మరి రోజు భయం ఉంటుంది, రోజు దుఃఖం ఉంటుంది. అందువల్ల ఆయన సరే అని ఒప్పుకుంటాడు ఒప్పుకుంటాడు యాగం మొదలవుతుంది, తన సంకల్పం చేస్తాడు, కూర్చుంటాడు, అతను ఆధ్వర్యాన్ని స్థానంలో అతను ఉంటాడు. అతను యజ్ఞం చేయించడం మొదలు పెడతాడు. యజ్ఞం చేసే సమయంలో పిల్లవాడిని లాక్కొని వస్తారు అక్కడికి. ఎప్పుడైతే పిల్లవాడు వస్తాడో ఆ తల్లులందరూ ఆ పిల్లవాడిని వెనకంటే వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళంతా గట్టిగా ఏడుస్తుంటారు, ఈ పిల్లవాడిని ఇచ్చేదానికి వీల్లేదు, ఈ పిల్లవాడిని చంపడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళంతా గట్టిగా ఏడుస్తుంటారు, ఆక్రోశిస్తుంటారు, లొకుముఖి పుట్టలు ఏడ్చినట్టుగా ఏడుస్తుంటారు వాళ్ళందరూ. అంత గట్టిగా ఏడుస్తుంటూ వాళ్ళు ఒక చేయి పట్టుకొని లాగుతుంటారు. పురోహితుడు మాత్రం వదలడు అనమాట. వదలకుండా ఆయన ఏం చేస్తా అంటే ఇంకొక చేయి అతను పట్టుకునేసి లాక్కొని వస్తుంటాడు. వాళ్ళు అటు సైడ్ అటువైపు లాగుతుంటారు, ఇతను ఇటువైపు లాగుతుంటారు. చివరికి ఏం చేస్తారంటే బలవంతంగా ఆ పిల్లవాడిని ఎత్తుకొని వచ్చేసి అతని కంఠాన్ని కత్తిరించేసి ఏం చేస్తారంటే ఆ వపనంతా బయటికి తీస్తారు. వీళ్ళంతా ఏ దీనులైపోయి వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ రాణులంతా అక్కడ అక్కడికక్కడే మూర్ఛపడిపోయినట్టుగా పడిపోతారు. వాళ్ళకు ఆక్రో ఆక్రోశంతో ఆ దుఃఖంతో రోధిస్తూ వాళ్ళు అలా పడిపోతారు. అప్పుడు ఏమైపోతుందంటే ఈ వపన తీసే అందరూ హోమంలో పీలుస్తారు. ఎప్పుడైతే పీలుస్తారో ఆ వచ్చేటువంటి గాలి వల్ల, ఆ గాలి పీల్చడం వల్ల వీళ్ళందరూ గర్భవతులు అయిపోతారు. గర్భవతులు అయిపోతారు. పది నెలలు అయిపోతుంది. పది నెలలు అయిన తర్వాత మరి అప్పుడు రాజు అడుగుతాడు, మరి ఆ పురోహితుడు చెప్పింటాడు అనమాట రాజుకు, ఈ జంతువు ఉన్నటువంటి వాడు ఇప్పుడు నేను వపనం చేస్తున్న వపనము వపన తీసుకుని హోమం చేస్తున్నాను కదా, హోమం చేసిన తర్వాత ఈ వీడు కూడా మళ్ళీ పుడతాడు, ఇంకా తొంభై తొమ్మిది మంది కూడా పుడతాడు, మరి వీడే పుడతాడని ఏం నమ్మకము అంటే ఆ పురోహితుడు చెప్పింటాడు అనమాట. ఆ పుట్టేటువంటి బాలుళ్ళ ఒక బాలునికి ఎడం వైపు బంగారు ఆ మచ్చ ఉంటుంది, ఆ బంగారు మచ్చ ఉన్నటువంటి వాడు జంతువుని గ్రహించాలి, మిగిలిన వాళ్ళంతా వేరేటువంటి వాళ్ళని గ్రహించాలి అని చెప్పేసి అతను చెప్పింటాడు.
అందువల్ల ఇతను ఏం చేస్తాడంటే మహారాజు సరే అనుకుంటాడు, ఇంకా అయిపోయింది, యాగం అయిపోయింది, వీళ్ళ గర్భవతులు అయ్యారు, మరి పది నెలల వరకు కాసుకొని ఉంటారు. పది నెలలు అయిన తర్వాత ఆ రాణులందరి పుత్రులు జన్మిస్తారు. ఆ ముందు ఈ ఈ జంతువులు కన్నటువంటి ఆమె ఆ బాలుణ్ణి మళ్ళీ ఆమె కంటుంది. ఆ కన్నప్పుడు ఏమైపోతుందంటే ఆ మచ్చ ఉన్నటువంటి బాలుడు ఉద్భవిస్తాడు. ఆ బాలుడు జంతువుని గ్రహించి ఆ బాలుడికి జంతువు అని పేరు పెడతారు. మిగిలిన వాళ్ళకి వేరే పేర్లు పెట్టుకుంటారు. పెట్టుకునేసి అందరూ వాళ్ళందరినీ సంతోషంగా చూసుకుంటూ ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటారు. ఆ రాణులు మళ్ళీ కూడా జంతువు అంటే చాలా అభిమానంతో, మళ్ళీ ప్రేమతో, అనురాగంతో, మమతతో వాళ్ళని వాడిని చూసుకుంటూ అలా జీవితం సాగిస్తుంటారు అన్నమాట. జరిగిపోతుంది, కాలం జరిగిపోతుంది, కొన్నాళ్ళు జరిగిపోతుంది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఆ పురోహితుడు మరణిస్తాడు. పురోహితుడు మరణించిన కొంతకాలానికి రాజు కూడాను వృద్ధాప్యం వల్ల అతను కూడా మరణిస్తాడు. మరణించిన తర్వాత ఈ రాజుకు తపోశక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ తపో బలంతో ఈయన స్వర్గలోకానికి వెళ్తుంటాడు. స్వర్గలోకానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఆ దారిలో యమలోకం కనిపిస్తుంది. యమలోకం కేసు ఒకసారి తొంగి చూస్తాడు కదా, అలా చూసేపాటికి అది యమలోకంలో ఒక వ్యక్తిని ఆ అగ్నిహోత్రంలో వేసి వాళ్ళు వేధిస్తుంటారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఎవరా ఆ వ్యక్తి అని చూస్తే పురోహితుడు. పురోహితుడిని అగ్ని అగ్నిహోత్రంలోకి వేసి అతన్ని బాధ పెడుతుంటారు యమభటులందరూ. ఇతను చూస్తాడు, చూసేసి అయ్యో అయ్యో నా పురోహితుడు ఇక్కడ ఉన్నాడు కదా, నేను నరకలోకంలో ఉన్నాడు, నేను స్వర్గానికి వెళ్తున్నాను కదా అనుకునేసి ఆ నరకలోకాన్ని దిగొస్తాడు. అతను దిగొచ్చేసేసి ఆ యమధర్మరాజుతో కలిసి యమధర్మరాజును ప్రార్థిస్తాడు, అయ్యా యమధర్మరాజా ఏమిటిది, నేను ఆ స్వర్గలోకానికి వెళ్తున్నాను, ఈ వీడేమో నా పురోహితుడేమో ఇక్కడ ఇక్కడ ఉండిపోయాడు, నా గురువు నా పురోహితుడు, వీడు అనక అనుకోకూడదు, ఈ గురువు అన్నటువంటి అతని వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, ఇతను నా గురువు అయినటువంటి వాడు పురోహితుడైనటువంటి వాడు నరకంలో ఉన్నాడు కదా, ఏమిటిది అంటాడు. అప్పుడు యమధర్మరాజు అంటాడు, అతని కర్మఫలాన్ని ఆయన అనుభవిస్తున్నాడు, ఆ యజ్ఞం చేసినటువంటి జరిగినటువంటి కర్మఫలం ఇప్పుడు అతనికి పుట్టిగలుగుతోంది, నీవేమో నీ తపోశక్తితో నీవు స్వర్గానికి వెళ్తున్నావు అని చెప్తాడు. ఇది కథ అన్నమాట. ఈ కథలో పురోహితుడు అక్కడ ఎందుకున్నాడు, మరి రాజు మళ్ళీ ఏం చేశాడు అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏమిటంటే ఇక్కడ రాజు అప్పుడు అడుగుతాడు, యమధర్మరాజుతో అడుగుతాడు, అయ్యా యమధర్మరాజా, మరి ఇతన్ని కూడాను ఇతను యాగం చేశాడు, సరే యాగం చేసినప్పుడు ఇతను ఏం తప్పు చేశాడు, ఇతను ఏం తప్పు చేశాడు ఇతను, అది నాకు చెప్పండి. తర్వాత ఇతన్ని ఉద్ధరించేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అది కూడా చెప్పండి. మరి నేను ఎందుకు స్వర్గానికి వెళ్తున్నాను, మరి నేను స్వర్గానికి వెళ్ళడం ఏమిటి, ఇతను నరకానికి వెళ్ళడం ఏమిటి, ఈ ధర్మ సూక్ష్మాన్ని గురించి మాకు చెప్పాలి అని ఆయన అంటాడు. అప్పుడు ఇంకా ఒకటి అడుగుతాడు యమధర్మరాజుతో, ఇతనికి ఈ ఇతను ఏదో తప్పు చేశాడు అంటున్నారు కదా, ఆ కర్మ ఆ కర్మ ఫలాన్ని కాస్త తగ్గించి ఇతనికి ఆ కర్మ పుణ్యలోకాలు వచ్చేటువంటి ప్రయత్నం మీరు చేయొచ్చు కదా అంటాడు అనమాట. అప్పుడు యముడు అంటాడు, అలా కుదరదు, నేను కూడాను కర్మ ఫలదాతనంతే. మీరు ఏ ఏ వ్యక్తి ఏ కర్మ చేసింటే ఆ కర్మను వాడు అనుభవించాలి, అదే రీతిలో అనుభవించాలి. కానీ అది తగ్గించడం కానీ, ఆ కర్మఫలాన్ని పెంచడం కానీ, తగ్గించడం కానీ, అది మార్చడం కానీ నా శక్యం కాదు. అది ఒక రీతిలో ఒక ధార్మిక పద్ధతితో నడిచిపోతూ ఉంటుంది నాయన, అందువల్ల అలా మార్చడం కుదరదు. ఇతని చేసినటువంటి చెడును మార్చడం కానీ, తగ్గించడం కానీ, పెంచడం కానీ నా నా వల్ల కుదరదు. అది కర్మఫలాన్ని అతను అలాగే అనుభవించాలంతే. ఏ ఏ వ్యక్తి ఎలా కర్మఫలం చేసింటాడో ఆ వ్యక్తి అలాగే కర్మఫలాన్ని అనుభవించాలి అని చెప్పి చెప్తాడు అనమాట. అప్పుడు రాజు అంటాడు, అయితే నేను కూడా నా కోసం ఇతను యజ్ఞం చేశాడు, అందువల్ల నేను కూడా ఇతని ఇతనితో పాటు ఇక్కడ నరకంలో ఉండి ఇద్దరు ఒకేసారి వెళ్తాము అంటే, అసలు అలా అయితే కదా నీవు కూడా ఆ కర్మఫలాన్ని అనుభవించు, నీవు కూడా ఇక్కడే భో ఆ కర్మఫల భోక్తావై నీవు కూడా ఇక్కడ ఉండు, కొంతకాలం ఉండు, మరి అతని కర్మ సమస్యన తర్వాత ఇద్దరు స్వర్గలోకానికి వస్తారు అని చెప్పేసి యమధర్మరాజు చెప్తాడు. రాజు కూడా ఆ నరకలోకంలో కొన్నాళ్ళు ఉండి ఇద్దరు ఆ పాప భోగాన్ని అనుభవించిన తర్వాత ఇద్దరు స్వర్గానికి వెళ్తారు అన్నటువంటి కథ అన్నమాట. మరి ఈ కథలో ఏమిటి ముఖ్యమైనటువంటి అంశం? మరి పురోహితుడు ఎందుకు వెళ్ళాడు? మరి రాజు ఎందుకు వెళ్ళలేదు? రాజు కోసం యజ్ఞం చేసినటువంటి వాడు పురోహితుడు. మరి రాజు కూడా కర్త, కర్త అయినటువంటి రాజుకు నరకం లేకుండా అతనికి పుణ్యలోకం ఎందుకు వచ్చింది, ఇతనికి పాపలోకం ఎందుకు వచ్చింది? ఇలాంటి విషయాలను నేను ఇప్పుడు మనం చెప్పుకుందాం అనమాట. ఏమిటంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, రాజుకు పుత్రుడు కావాలన్నటువంటి కోరిక కలిగింది. అది కామ్యకర్మ కదా, కామ్యకర్మ. ఎందుకంటే మనకు కర్మలు ఏమేముంటుందంటే విహిత కర్మ అంటాం అనమాట. విహిత కర్మ అంటే తప్పకుండా చేయాల్సినటువంటి కర్మ అనమాట. That is ordained by shastras, నీవు చేయాలన్నమాట. ఆ విహిత కర్మల్లో ఏమేమి ఉన్నాయి? నిత్య కర్మలు ఉన్నాయి, నైమిత్తిక కర్మలు ఉన్నాయి. నిత్య కర్మలు అంటే ఏమిటి? నిత్య కర్మలు అంటే ప్రతిరోజు మనం చేసేటువంటి సంధ్యావందనాదులు అలాంటివన్నీ, గాయత్రి జపము, ఇలాంటివన్నీ నిత్య కర్మలు, అగ్నిహోత్రం చేయడము, ఇవన్నీ నిత్య కర్మలు అనమాట. నైమిత్తిక కర్మ కర్మం అంటే ఏమిటి? ఒక నిమిత్తం కోసం కోసం చేసేటువంటి కర్మ నైమిత్తిక కర్మం అంటే ఏమిటి? శ్రాద్ధము, ఫలానా రోజు ఆ నిమిత్తం కోసం ఆ కర్మ చేస్తున్నాం అనమాట. అందువల్ల నైమిత్తిక కర్మ అంటాం దాన్ని. నిత్య కర్మ, నైమిత్తిక కర్మ. మరి ఇవి ఈ రెండింటి రెండు ఏమంటారు? విహిత కర్మ. ఈ కర్మ అలా చేసేయడము, మర్చిపోవడం అంతే. దీనివల్ల ఫలాపేక్ష ఫలా ఫలాపేక్ష అన్నటువంటిది చేయకూడదు అనమాట. రోజు చేసేటువంటి సంధ్యావందనానికి, శ్రాద్ధ కర్మలకు మనం ఫలాపేక్ష అన్నటువంటిది అడగకూడదు అనమాట. అది విహిత కర్మ చేసే, you are it is ordained by shastras that you should do it అని నీవు చేయాలి, దాన్ని చేస్తున్నాం. కామ్యకర్మ. రెండవది ఏమిటి? కామ్యకర్మ అంటే ఏమిటంటే ఏదో ఒక కామార్థం కోసం, కామార్థం అంటే ఏదో ఒక ఫలాన్ని అనుభవించాలి, ఒక భోగాన్ని అనుభవించాలి అని చేసేటువంటిది అనమాట. ఒక ఫలాపేక్ష అంటే నాకు ఒక పుత్రుడు కావాలి, నాకు ఒక రాజ్యం కావాలి, నేను ఇది ఇంకేదో కావాలి అని ఒక కామ్యముతో చేసేటువంటి కర్మను కామ్యకర్మ.
అని అంటాం అనమాట. ఈ ఇప్పుడు చేసినటువంటి కర్మ ఏమిటి? రాజు చేసినటువంటి కర్మ ఏమిటి? పుత్రుడు కావాలి అనేటువంటి కర్మ కామ్యకర్మ చేశాడు. ఈ కామ్యకర్మలో చేసేటువంటి సమయంలో పురోహితుని పాత్ర ఏమిటి? పురోహితుడు ఎలాంటి కామ్యకర్మ చేయాలంటే పురోహితుడితో అడిగాడు. మరి రాజు ధర్మబద్ధంగానే అడిగాడు, ఎందుకంటే పురోహితుడు అతను ముందు నిల్చుకునేసి ఇతనికి హితం చేసేటువంటి వాడు. రాజు యొక్క పురహ అంటే ఫ్రంట్ అనమాట. ముందు నిల్చుకునేసి రాజుకు హితం చేసేటువంటి వాడు పురోహితుడు అని ఒక అర్థము. పురానికి హితం చేసేటువంటి వాడు అని సాధారణంగా మనం చెప్పుకుంటుంటాము, కానీ అలా కాదనమాట. సాధారణంగా ఒక కర్త అయినటువంటి వాడికి అంటే యజమాని అంటాం కదా, ఆ యజమానికి ముందు నిల్చుకునేసి ముందు నిల్చుకునేసి అంటే అతను ముందుగా అతని కన్నా ముందుగా ఉండి, పురహ అంటే ముందు ముందుగా ఉండేసి ఇతనికి హితం చేయాలన్నమాట. అంటే ఇతని చెడు మంచి అన్ని చూసుకునేటువంటి వ్యక్తి అతను అన్నమాట. కాబట్టి రాజు అయినటువంటి వాడు పూర్వకాలంలో ప్రతి ఒక్క రాజు ఒక పురోహితుడిని పెట్టుకునేటువంటి వాడు. ఎందుకు పురోహితుడిని పెట్టుకునేటువంటి వాడు? పురోహితుడు ఎప్పుడూ ఉండేటువంటి వాడు అంటే అతను మంచి సలహాలు ఇస్తూ ఉండాలన్నమాట. ఇతనికి మంచి హితం కోరేటువంటి సలహాలు ఎప్పుడు అతను ఇస్తూ ఉండాలన్నమాట. మంత్రులు ఉంటారు, అది వేరే విషయం. అంటే మంత్రులు ఇచ్చేటువంటి సలహా ఏమి, లౌకికమైనటువంటి విషయాల్లో మంత్రులు సలహాలు ఇస్తుంటారు అనమాట. లౌకిక కర్మల్లో రాజ్యం ఎలా చేయాలి అలాంటి విషయాల్లో మరి వాళ్ళు సలహాలు ఇస్తుంటారు. ఈ ధర్మమైన ధార్మిక విషయాల విషయాలకు వచ్చేపాటికి పురోహితుడు ఉన్నటువంటి అతను ఈ ఇది ధర్మమా కాదా అని ఇతని హితము కోరి అతను అతని సలహాలు ఇస్తుంటాడు అనమాట. అలాంటి వ్యక్తి పురోహితుడు. ఆ పురోహితుని ఇతను అడిగాడు అనమాట, మరి నాకు పుత్రులు లేరు కాబట్టి నాకు ఏదైనా ఉపాయం చెప్పండి అంటే ఆయన ఈ కామ్యకర్మ, కామ్యకర్మకు ఆయన ఎలాంటి చెప్పాలి? కామ్యకర్మలో హింస లేకుండా ఉండేటువంటిది చెప్పాలి అతను. హింస లేనటువంటి యాగం ఏదైనా ఉంటే పుత్రకామేష్టి చెప్పచేయండి, ఇంకేదైనా యాగం చెప్పచేయండి, అలా చెప్పలేదు అతను. అతను ఏం చెప్పాడంటే వామాచార పద్ధతిలో ఆయన ఏం చెప్పాడంటే ఆయన ఒక హింస ప్రతిపాదాత్మకమైనటువంటి ఒకానొక కర్మను అతను చెప్పాడు అనమాట. ఒక యాగం చెయ్యి అన్నాడు అనమాట. ఆ చెప్పి ఆ చెప్పిన దాని నుంచి రాజు ఏం చేశాడు? రాజు మరి పురోహితుడు చెప్పినట్టు వినడం రాజు బాధ్యత. మరి అందులో అందులో తప్పొప్పులు పురోహితునికి వదిలిండేటివి. ఎందుకంటే అతను పురోహితుడు అయినటువంటి వాడు కూడా దక్షిణ తీసుకుని అక్కడ రాజు దగ్గర ఉన్నాడు అనమాట. రాజు దగ్గర ఉన్నటువంటి వాడు అతను అతని ఎలా చెప్పాలి, రాజుకు హితమయ్యేటువంటి కార్యం చెప్పాలి, ధర్మబద్ధంగా ఉండాలి, ధర్మానికి అహితంగా ఉండకూడదు, ధర్మావిరుద్ధంగా ఉండకూడదు అనమాట. ధర్మానికి విరుద్ధం కాకుండా ఉన్నటువంటి కర్మను అతను చెప్పాలి. ఎలాంటి కర్మ చెప్పాడు ఇతను? ఇతను చెప్పినటువంటి కర్మ హింసతో కూడినటువంటి కర్మ ఇతను చెప్పాడు. అందువల్ల ఏమైపోయింది, హింసతో కూడినటువంటి కర్మ ఇతను చెప్పిన దాని నుంచి రాజు ఆ కర్మను చేశాడు. ఆ కర్మను అది యజ్ఞంలో కూర్చొని అతను చేశాడు అనమాట. అలా చేసేటువంటి సందర్భంలో ఇప్పుడు ఇంకొక తప్పు ఏం జరిగింది, అది ఒక తప్పు. రెండో తప్పు ఏం జరిగిందంటే ఆ యజ్ఞం చేసేటువంటి సందర్భంలో ఆ బిడ్డ Janthuvu ఉన్నాడు కదా, జంతువుకు నూరు మంది తల్లులు తండ్రి ఉన్నాడు.
తండ్రి ఒప్పుకున్నాడు అతన్ని బలి ఇవ్వడానికి, కానీ నూరు మంది తల్లులు ఒప్పుకోలేదు, వాళ్ళు కాదంటున్నారు. వాళ్ళు కాదంటున్నప్పటికీ కూడాను వాళ్ళు హృదయ రోదన వాళ్ళకి తెచ్చి వాళ్ళకి ఆక్రందనలు చేస్తున్నప్పటికీ కూడా వినిపించుకోకుండా ఆ బిడ్డను లాక్కొని వచ్చి అతను అగ్నిహోమం అగ్నిహోత్రంలోకి వేశాడు అనమాట. అగ్నిహోత్రంలో ఆ వపను అందులో పేల్చే పేల్చినాడు. అంటే ఆ బిడ్డల మీకు తల్లుల యొక్క రోదన అతను అర్థం చేసుకోలేదనమాట. తల్లులకు కష్టం కలిగించాడు కదా అతను. తల్లులకు ఆ హృదయ శోకాన్ని ఆ హృదయ శోకాన్ని కలిగించినందువల్ల ఆ ఆ పాపకర్మను ఎవరు అనుభవించాలి? పురోహితుడు అనుభవించాలన్నమాట. పురోహితుడు అనుభవి అనుభవించాడు అనమాట. అనుభవించి తర్వాత అందువల్లనే అతను నరకానికి వెళ్ళడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇంకొక విషయం చెప్తారు. ఏం చెప్తారంటే, మరి రాజు కోసం అతను చేశాడు కదా, రాజు కూడా నాకు పుత్రులు కావాలని అడిగాడు కాబట్టి అతను అతను చెప్పాడు కదా, మరి రాజు కర్త కారయిత చేయవా అని అంటాం కదా, అందువల్ల కర్త చేసి చెప్పినటువంటి వాడు ఆ మరి చేయించినటువంటి వాడు కూడా సమంగా భాగాలు వహించాలి కదా. అంటే ఇక్కడే అందుకే ఏమైందంటే ఇక్కడ రాజుకు ఆ కర్మఫలము ఆ ఫలాన్ని వెంటనే అనుభవించేటువంటి సందర్భం లేదు. ఎందుకంటే సందర్భం లేక ఎందుకు లేకుండా పోయింది అంటే రాజుకు తపశ్శక్తి ఎక్కువగా ఉందన్నమాట. తపో బలముతో అతను ఏం చెప్పాడంటే ఇతను చేసినటువంటి ఇతను కూడా పాపం చేసినప్పటికి కూడాను పరోక్షంగా ఇతను పాపం చేసినప్పటికి కూడాను ఆ పరోక్ష పాప ఫలాన్ని ఇతను అనుభవించేటువంటి సందర్భం లేకుండా ఎందుకైంది అంటే ఇతని తపోబలం ఎక్కువగా ఉందన్నమాట. ఇతని తపోబలము ధార్మికత ఇతనికి ఎక్కువగా ఉన్న ఉన్నందువల్ల ఆ రెండుటి బలం వల్ల ఇతని స్వర్గానికి ఒకేసారి వెళ్ళేదానికి అవకాశం దొరికింది. కానీ అక్కడ ఏమైంది, వెళ్ళేటువంటి సందర్భంలో ఆయన ఏం చేశాడంటే పురోహితుడిని చూశాడనమాట. పురోహితుడిని చూసి పురోహితుడి మీద తన తన గురువైనటువంటి తన పురోహితుడి మీద అతనికి మమ అతనికి గౌరవం ఉన్నందువల్ల ఆయన యమధర్మరాజుతో అడుగుతాడనమాట, అయ్యా యమధర్మరాజే, ఇతనికి కర్మఫలం తగ్గించడానికి వీలవుతుందా, లేకుంటే ఇతనికి ఏదైనా వేరే మార్గం ఉందా అంటే అలా కుదరదండి, ఎవరు కర్మను వాడు అనుభవించక తప్పదు అని ఆయన అంటే, లేదా అయితే నా కోసం ఇతను చేశాడు ఇతను, అందులో నాకు కూడా భాగం ఉంటుంది, ఇందులో ఉన్నటువంటి పాపానికి నాకు కూడా ఇది ఉంటుంది కాబట్టి నేను కూడాను ఇతనితో పాటు నరకంలో ఉంటాను అంటే అలాగే అనుభవించి ఉంటాడు అతను. అలా ఇతనికి ఇతని ఇతని ఇతనితో సమానంగా నీవు కూడా అనుభవించు. తర్వాత ఇతనికి ఎప్పుడైతే ఈ కర్మఫలం నశించి ఇతను పాపం అయిపోతుందో, పాపం నుంచి ఇతను బయటపడతాడో అప్పుడు నువ్వు కూడా స్వర్గానికి వచ్చేస్తావు అని చెప్పేసి రాజుకు చెప్తాడు అనమాట. అప్పుడు ఇతను కూడా నరకానికి వెళ్తాడు. నరకానికి ఎందుకు వెళ్ళాడు ఇతను అంటే ఇతనికి తపోబలం వల్ల ఇతనికి స్వర్గానికి వెళ్ళేటువంటి అవకాశం ఇప్పుడు ఉన్నప్పటికీ కూడాను ఈ పాపము ఉన్నటువంటిది తను బిడ్డను చంపినటువంటి పాపం ఇంకో జన్మలో ఎప్పుడో ఒకప్పుడు ఇతను అనుభవించాల్సి వచ్చిండేది. కానీ ఇప్పుడేమైందంటే అది సంచిత కర్మ రూపంలో వచ్చి ఉండేది అనమాట. కానీ ఇప్పుడేమైందంటే అలా కాకుండా ఈ రాజు ఇప్పుడే అనుభవించేస్తున్నాడు అనమాట. అందువల్ల ఏమైపోయిందంటే ఆ కర్మను అతడు కూడా నరకంలో అనుభవించాడు. పురోహితునితో సమానంగా ఇతను కూడాను ఆ నరక ఫలాన్ని అనుభవించేసేసి అతను చేసినటువంటి తప్పు, ఎందుకంటే ఇతను అతను అడిగాడు, అతను సలహా చెప్పాడు, ఇతను చేశాడు. అతనికే ఎక్కువ పాపం, అందువల్ల ఎవరు పురోహితునికి ఎక్కువ పాపం కాబట్టి అతను మొదటి నరకానికి వచ్చాడు. రాజుకు కూడా పరోక్షంగా అతను కూడా అందులో భాగం వహించాడు కాబట్టి ఆయన కూడా అక్కడ వచ్చి ఆ నరకంలో ఉండాల్సి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ అలా అలాంటి ప్రేరేపణ అతని మనసులో వచ్చింది అనమాట. నేను కూడా నరకంలో ఉంటాను అన్నటువంటి ప్రేరేపణ అతనికి కూడా వచ్చింది. ఆ ప్రేరేపణతో ఆ కర్మఫలాన్ని ఆయన కూడా అక్కడ అనుభవించాడు అనమాట. ఆయన కూడా అనుభవించిన తర్వాత ఏం చేశాడంటే, ఇద్దరు అతనికి పురోహితుని యొక్క పాపం నశించిపోయిన తర్వాత మళ్ళీ అతని పుణ్యం ఏమో ఉంటుందో దాని ప్రకారం అతను స్వర్గానికి వెళ్తే ఇతను కూడా స్వర్గానికి వెళ్ళాడు. అంటే అంటే తపశ్శక్తితో ఇతను వెళ్ళాడు అనమాట. ఇది ఇందువల్ల కర్మను అంటే ఏమిటి మనకు అర్థమవుతుందంటే, ఎవరైనా ఏదైనా పుణ్యం కానీ పాపం చేస్తే ఆ పుణ్య ఫలాన్ని కానీ పాప ఫలాన్ని కానీ అతనే అనుభవించాలి. అందులో మార్పు చేర్పు చేసేటువంటి అవకాశం లేదు. అంటే ఎక్కువ చేయడం కానీ తక్కువ చేయడం కానీ వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ అలాంటిది లేదు. అందువల్లనే భగవద్గీతలో మనకు ప్రధానంగా ఆ భగ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు చెప్తాడు, నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభు విభు అగ్నేనా అగ్నేనేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అని చెప్తాడు. అంటే ఏమిటంటే, నేను ఎవరికి కూడాను పాపము కానీ పుణ్యం కూడా జీవులకు నేను నేనుగా ఏమి ఇవ్వను. నేను వాళ్ళ పాప పుణ్యాలను బట్టి వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు అంతేను. కానీ వాళ్ళు అజ్ఞానంతో లోబడి అందుకు ఏమైపోతే భ్రమకు లోబడి ఎలా ఉంటారు, నేను చేశాను అనుకుంటుంటారు. కానీ నాకును ఆ కర్మాలకు ఎలాంటి సందర్భం లేదు. జీవులు చేసేటువంటి పాప పుణ్య కర్మాలకు నాకు సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు అనుభవించుకుంటారు. కానీ వాళ్ళు చేసేటువంటి కర్మ ఎలాంటి చేయాలి అంటే మంచి చేయాలన్నా చెడు చేయాలా అన్నటువంటి ఫ్రీ will ఉంటారు కదా, ఆ ఫ్రీ will నేను మాత్రం వాళ్ళకి ఇచ్చింటాను అంతేను. దానివల్ల వాడు పుణ్యకర్మం చేయొచ్చు, పాపకార్యం చేయొచ్చు. అది చేసేటువంటిది వాడే చేసుకుంటాడు అంతే. కానీ ఆ శక్తి అంటే పుణ్యం చేయాలన్నా పాపం చేయాలన్నా అన్నటువంటి ఆ శక్తిని మాత్రం నేను ప్రసాదించింటాను అంతే ప్రతి ఒక్కరికి. వాడు పుణ్యం చేస్తే పుణ్యాన్ని బట్టి పుణ్యఫలం అనుభవిస్తాడు, పాపం చేస్తే పాపాన్ని బట్టి పాపఫలం అనుభవిస్తాడు. కానీ నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అని చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి శ్లోకం మనకు మరి ఐదవ అధ్యాయం అనుకుంటా, ఐదవ అధ్యాయం భగవద్గీతలో మనకు ఇది కనిపిస్తుంది అనమాట. ఆ అందువల్ల పాప పుణ్యాలు పాప కర్మలు ఏమిటి, పుణ్యము కానీ పాపము కానీ ఎవరైనా ఏమన్నా చేస్తే అది దానికి వాడే అనుభవించాలన్నమాట. దాన్ని మార్పులు చేర్పులు ఉండదన్నమాట. కానీ మనం అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కథల్లో వింటున్నాం వింటుంటాం అనమాట. అతను ఏదో మృత్యువుకు బాధపడి ఉంటాడు, అప్పుడు శివ శివుడు ప్రత్యక్షమై ఇతనికి మృత్యువు లేకుండా చేశాడు, ఇలాంటి కథలు కొన్ని చదువుతుంటాము. అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, అలాంటి సందర్భం కలిగినప్పుడు ఈ జ ఆ జన్మలో ఆ జరిగినటువంటి జన్మలో అతను ఆ పాపం నుంచి విముక్తులైనప్పటికీ కూడాను ఆ పాప ఫలాన్ని ఇంకొక జన్మలోనైనా తను అనుభవించాల్సిందే. ఒకవేళ మృత్యువు అన్నటువంటిది ఈ చిన్న వయసులోనే వచ్చేటువంటిది ఉంటుంది అనుకోండి, అతని ఆ చిన్న వయసులో రాకుండా భగవంతుడు అతన్ని కాపాడి అతన్ని కాస్త ముందుకు జరిగేటటువంటి చేసే ప్రయత్నం చేశాడు అని కథ చదువుకుంటే కూడాను ఆ ఆ పాపం ఏదైతే ఉంటుందో, ఆ సంచిత కర్మ ఏముంటుందో దాన్ని ఆ కర్మ ఫలాన్ని మళ్ళీ ఏదో జన్మలో తను అనుభవించాల్సి ఉండే ఉంటుంది. కానీ దాన్ని తీసేయడం అన్నటువంటిది ఉండదన్నమాట. ఏదో అడ్జస్ట్మెంట్ అంతే. అడ్జస్ట్మెంట్ ఒక జన్మలో జరిగి ఉంటుంది, మళ్ళీ జన్మలో మళ్ళీ దాన్ని అనుభవించాలి, అనుభవించక తప్పదన్నమాట. అందువల్ల ఒక్కోసారి ఏం చేస్తారంటే జ్ఞానులైనటువంటి వాళ్ళు ఆ కర్మఫలాన్ని అదేదో వచ్చేటువంటి అలాంటి ఫలాన్ని వాళ్ళు అప్పుడే అనుభవించేస్తారనమాట. అప్పుడే అనుభవించేసేసి ముందుకు సాగిపోతుంటారు. రమణ మహర్షి ఒకసారి ఎలా చేశాడు చేశాడంట, వెళ్తుంటాడంట, శిష్యుడు వెనకంటి వస్తుంటాడంట. వచ్చేటువంటి సందర్భంలో అది శిష్య అంట ఏమి ఏం స్వామి అంటాడంట, నా కట్టుకున్నటువంటి పంచెలో కొంచెం చింపునాయన అంటాడంట. అతనికి అర్థం కాదంట. ఇంతలోనే ఇక్కడ ఒకరి నుంచి ఒక రాయి వచ్చి అతని కాళ్ళ మీద పడేసి పెద్ద రక్తం వచ్చేసి గాయమైపోతుందంట. అంటే ఏమిటి ఇక్కడ అంటే ఆయన తనకు వచ్చేటువంటి ఆ కర్మను ఏమైతే కర్మ ముందు జన్మలో ఏదో జన్మలో ఆయన చేసినటువంటి పాపం వల్ల ఆ రాయి వచ్చి అతనికి తగ్గుతుంది అనేటువంటి విషయం అతనికి తెలుసు. అందువల్లనే పంచ చించరా ఇప్పుడే, ఎందుకంటే పంచి చించకుండా దానికి కాలం గడపడము, ఇప్పుడు వద్దు అనుకోవడము అలాంటిదేం లేదనమాట. ఇప్పుడు అనుభవించేస్తే మళ్ళీ ఏదో జన్మలో అది అనుభవించేటువంటి అవసరం ఉండదు కదా. అందువల్ల ఎప్పటికప్పుడు అనుభవించేస్తారు. రాజు కూడా ఇప్పుడు ఏం చేశాడంటే ఆయనకు వచ్చేటువంటి ఆయన కూడా పాపం చేశాడు అన్నటువంటి విషయం అతనికి తెలిసింది. ఎందుకంటే నరబలి అన్నటువంటిది నిషిద్ధం, అలాంటి చేయకూడదు అనమాట. నరబలి ఇచ్చేది మన ఆచారంలో ఎక్కడా లేదన్నమాట. మన ఆచారంలో ఈ శాస్త్రాల్లో ఎక్కడైనా ఉన్నప్పటికీ కూడాను దానికి ఏం చెప్తారంటే అలాంటి దానికి బదులు మనం సబ్స్టిట్యూట్ అంటాం కదా, దీని బదులు ఆ నరబలి నరునికి బదులుగా ఇంకేదో ఒక వస్తువుని పెట్టేసి ఆ వస్తువును బలి బలి ఇచ్చేసేసి అది నరబలి అని చెప్పేసి అనుకునేటువంటి అలా చేసేటువంటి వాళ్ళు. అంతేగాని నేను నరుణ్ణి ఒక వ్యక్తిని పిలుచుకొని వచ్చేసి ఒక మనిషిని అలా కూర్చోబెట్టి బలి ఇవ్వడం అన్నటువంటిది శాస్త్ర ప్రకారము అది నిషిద్ధమైనటువంటి నిషిద్ధ కర్మ. ఆ నిషిద్ధ కర్మను ఇతను పురోహితుడు చెప్పాడు కాబట్టి అతను దాన్ని అనుభవించ ఆ కర్మను అనుభవించాల్సి వచ్చింది. తర్వాత తల్లులకు రోదన కలిగిస్తున్నప్పటికీ కూడాను అతను తీసుకొచ్చి అక్కడ చేసిన దాని నుంచి అతనికి వస్తుంది. తర్వాత చెడు సలహా ఇచ్చిన దాని వల్ల కూడా అతను ఆ పాపాన్ని అనుభవించాల్సి వస్తుంది. రాజు కర్త, పురోహితుడు అధ్వర్యుడు, అధ్వర్యుడు ఇదంతా చేశాడనమాట. అందువల్ల ఆ పాపం అంతా అతనికి పోయి అతను అనుభవించాడు. కానీ రాజు ఏమనుకున్నాడో, పరో అపరోక్షంగా నాకు కూడా అది వచ్చింది కాబట్టి నేను కూడా అనుభవించాలి అనేటువంటి ఒక మారల్ రెస్పాన్సిబిలిటీ అంటాం కదా, దానివల్ల ఏమన్నాడంటే నేను కూడా ఈ నరకాన్ని అనుభవిస్తాను అన్నాడు. మరి అతనికి కూడా ఉంది పాపం ఉంది, కొద్దిగా ఆ పాపం ఉంది ఉన్నందువల్ల అతను కూడా దాన్ని నరకాన్ని అనుభవించాడు. ఇద్దరు నరకాన్ని అనుభవించిన తర్వాతనే స్వర్గానికి వెళ్ళారు అన్నటువంటిది ఈ కథలోటి ప్రధానమైనటువంటి అంశం అనమాట. అదే ఏ ఇక్కడ యముడు చెప్పేటువంటి విషయం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏమిటంటే యముడు ఏం చెప్తా అంటే, నా చేతిలో ఏం లేదు, దీన్ని నేను మార్చను, తగ్గించను, ఎక్కించను, మార్పు చేయను. కాబట్టి కర్మఫలాన్ని ఎవరి కర్మఫలాన్ని వాడే అనుభవించాలి, ఎవడు ఏం చేసింటే ఆ తప్పును వాడే అనుభవించాలి అన్నటువంటిది ఈ విషయం అనమాట. ఈ నరబలి అన్నటువంటిది ఈ కథలో ముఖ్యంగా కనిపించేటువంటి విషయము. ఈ నరబలి అన్నటువంటిది అసలు మన శాస్త్రాల ప్రకారం ఉందా లేదా అంటే, శాస్త్రం ప్రకారం ఉంటే ఈ మన విహిత కర్మలు చేసేటువంటి శాస్త్రం ప్రకారం ఇది, ఎందుకంటే ఇది కామ్యకర్మతో చేసేటువంటి పద్ధతి పద్ధతి ఇది. కామ్యకర్మలు చేసేటువంటి విషయంలో ఎలాంటి కామ్యకర్మలు చేయాలంటే, కామ్యకర్మ చేసేటువంటి విషయంలో ఆ హింస ప్రతిపాదన ఉన్నటువంటిది, అహింసో పరమో ధర్మ అన్నటువంటిది మొట్టమొదటి సూక్తి మహాభారతంలో రురుడి కథలో మనకు కనిపిస్తుంది అనమాట. మహాభారతం ఆది పర్వంలో మొట్టమొదటి కథలో రురుడు అన్నటువంటి కథ ఒకటి వస్తుంది అనమాట. రురుడు అన్నటువంటి కథలో మనకు ఏం కనిపిస్తుంది అంటే అహింసో పరమో ధర్మ అన్నటువంటిది మొట్టమొదటి నీతి వాక్యం, మహాభారతంలో కనిపించేటువంటి మొట్టమొదటి నీతి వాక్యం. అంటే ఏమిటంటే ఈ మహాభారతం అంతా అహింసతో కూడిన అహింస ప్రతిపాదనతో జరిగినటువంటి ఆ గ్రంథం కాదనమాట. మరి కురుక్షేత్రం జరిగింది కదా అంటే దాన్ని దాన్ని అన్నిటికీ ఎలా చెప్పాలి అన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దాన్ని అవి అర్థం చేసుకొని దాన్ని అర్థం చేసుకుంటేనే ఆ విషయాలన్నీ చెప్పచ్చు. మరి ఈ కథలో నేను అదంతా విశదీకరించడం మీకు ఇష్టం లేదు. కురుక్షేత్ర యుద్ధం వచ్చినప్పుడు ఆ విషయం చెప్పుకుందాం. ఈ అహింస పరమోధర్మ అన్నది చాలా ప్రధానమైనటువంటి నీతి నీతి. అందువల్ల హింస ఎక్కడ ఉంటుందో ఆ హింస ఉన్నటువంటి చోట సత్యం లేదు, ఆ హింస ఉన్నటువంటి చేత న్యాయం లేదు, ఆ హింస ఉన్నటువంటి చేత సత్పదార్థం లేదు. అందువల్ల హింస అన్నటువంటిది ఎక్కడో జరగకూడదు అనమాట. అందువల్ల ఇక్కడైతే ఎప్పుడైతే హింసని ఇతను ప్రతిపాదించాడో అది వామాచార పద్ధతి, క్షుద్ర దేవతలు పూజ చేసేటువంటి విధానం ఇతను చెప్పాడు కాబట్టి అతను నరకానికి వెళ్లాల్సి వచ్చింది అనేటువంటిది ఈ కథలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయము. ఈ కథను ఇంతటితో ముగిద్దాం. వచ్చే కథ ఏం జరుగుతుందో మళ్ళీ చెప్పుకుందాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.